తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలో అంబాసముద్రం అనే ఒక ప్రాంతంలో విజయలక్ష్మి అనే ఒక ఆవిడ ఇంట్లో జూలై 27న నాగుబాము ఉన్నట్లుగా గుర్తిస్తే అటవీ అధికారులకి ఆవిడ సమాచారం ఇచ్చింది. అటవీ అధికారులు వచ్చి ఆ నాగుబామును పట్టుకున్నారు. అయితే ఆ నాగుబామును పట్టుకున్న సమయంలో అది 7 గుడ్లని కక్కింది అనమాట నోటి నుంచి. ఆ 7 గుడ్లు కక్కితే వాటిని ఏమొచ్చేసి అవి పగలలేదు. పగలకపోవడంతో దాన్ని ఆ అధికారులు ఏం చేశారంటే అటవీ శాఖ అధికారులు ఈ పశు వైద్య అధికారికి మనోహర్ అని ఆయనకి ఇచ్చారు. ఆయన ఏమొచ్చేసి అవి కంజు పిట్టల గుడ్లుగా గుర్తించి వాటిని ఇంక్యుబేటర్లో పెట్టారు. అవి ఈ రోజు పొదిగి ఒక 4 గుడ్ల నుంచి కౌజు పిట్ట పిల్లలు అయితే బయటకు వచ్చాయి. అది ఇప్పుడు అందరూ కూడా ప్రజలందరూ కూడా అక్కడ విచిత్రంగా చూస్తున్నారు. వాస్తవానికి అది కౌజు పిట్ట గుడ్లు ముందే మింగేసి ఉంటుంది. ఆ గుడ్లని అవి అరక్కపోయి ఉంటాయి, లేదంటే అవి నలగకపోయి ఉంటాయి, పగలకపోయి ఉంటాయి. దానివల్ల ఇబ్బంది పడి వాటిని కక్కేసి ఉంటుంది. అది ఆ కక్కేసినటువంటి గుడ్లే తప్ప అవి పాము గుడ్లు అయితే కాదని అధికారులు చెప్తున్నా సరే ప్రజలైతే వింతగా చూస్తూ ఉన్నారు అక్కడ.